హలో అండి, టైం చూస్తే నైట్ టెన్ థర్టీ అలా అవుతుంది. మా బావేమో లివర్లు తీసుకొచ్చి ఫ్రై చేయమన్నారు.
పొద్దు
పొద్దున్న చేస్తా అన్నా కూడా ఇప్పుడే చేయమని మారం చేస్తుంటే ఇంకా చేయక తప్పలేదు. నా చేత్తో చేసిన లివర్ ఫ్రై చాలా బాగుంటుంది.
నా
మా బావకైతే పిచ్చి ఇష్టం.
ఆయిల్
లో లివర్ ఇంకా కందనకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం
ఉప్పు పసుపు వేసి ముక్కలకి బాగా పట్టించి కలుపుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగుంటుంది ఫ్రై టేస్ట్. ఇప్పుడేమో కొంచెం ఎక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని ఇక కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
దండి
ఇప్పుడు అందులోనే కొంచెంగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంట్లో ఎండిపోయిన కరివేపాకు ఉంటే ఇంకా అదే వేసి కలిపేస్తున్నా. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చా
చాలా మంది అక్క మీ లైఫ్ లో జరిగిన హారర్ స్టోరీ మధ్యలోనే ఆపేశారు, కంటిన్యూ చేయండి అక్క అని కామెంట్ చేస్తున్నారు.
నెక్స్ట్
వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను.
టైం
టైం అయితే పదకొండు అయిపోయింది. మా బావ ఎప్పుడెప్పుడు అవుతుందని వెయిట్ చేస్తున్నారు. ఫైనల్లీ ప్లేట్ లో వేసి ఇచ్చేసా.
మా బావ.
బావకైతే భలే నచ్చేసింది. పోనీలేండి, మన కష్టం వేస్ట్ అవ్వలేదు. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.